సమాజ మనుగడకు, సమాజ అభివృద్ధికి సమాజంలోని ప్రజలతో మమేకమయ్యే విప్ర బ్రాహ్మణుల కమ్యూనిటీ హాల్ను ప్రారంభించడం ఆనందదాయకమని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు పేర్కొన్నారు. వరంగల్ నగరం కీర్తి నగర్ హరిహర ఎస్టేట్ లో నిర్మించిన విప్ర బ్రాహ్మణ భవనం ప్రారంభోత్సవం కార్యక్రమంలో ముఖ్య అతిథి IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు మరియు MP Kavya, MLA Revuri Prakash Reddy, MLA Nagaraju, MLC Baswaraju Saraiah కూడా chairman Inigala Venkatramireddy, mayor Gundu Sudharani, collector, commissioner అధికారులు, కాంగ్రెస్ నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి, ఎంపీ కావ్య, ఎమ్మెల్సీ సారయ్యలు మాట్లాడుతూ కాంగ్రెస్ ఏడాది పాలనలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించామని, సంక్షేమ పథకాల అమలులో కొన్ని సాంకేతిక కారణాల వల్ల కొద్ది మంది లబ్ధిదారులకు చేరకపోవడం వల్ల ప్రతిపక్షాలు భూతద్దంలో చూపిస్తూ విమర్శలకు గురి చేస్తున్నాయని దుయ్యబట్టారు. త్వరలోనే సాంకేతిక సమస్యలను పరిష్కరించి లబ్ధిదారులకు పూర్తి స్థాయిలో సంక్షేమ పథకాలు అందిస్తామని, బ్రాహ్మణ సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడిందని, విప్రవ బ్రాహ్మణ భవనం విస్తరణకు స్థానిక నాయకుల సహకారంతో అభివృద్ధి చేస్తామని పేర్కొన్నారు.
సంక్షేమ కార్యక్రమాలు నిర్వర్తిస్తూ దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగాలని, దాని విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, ఇప్పుడు ప్రకాష్ రెడ్డి గారిని సభాధ్యక్షులు వారు
సరిగ్గా సంవత్సరం క్రితం ఈరోజు ఒక గొప్ప అవకాశం మాకు. 7వ డిసెంబర్ 2023 మీ అందరి ఆశీర్వాదంతో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారితో పాటు మేమందరం కూడా ప్రమాణ స్వీకారోత్సవం చేస్తున్నాం. సంవత్సరం కాలం గడిచింది. ఈరోజు మా బ్రాహ్మణోత్తమ ఆశీర్వాదం ఇచ్చిండ్రు పొద్దున్నే. వారందరి ఆశీర్వాదంతో దిగ్విజయంగా రాబోయే 4 సంవత్సరాలు కూడా ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లే ఒక కార్యాచరణ పెద్ద ఎత్తున ముందుకెళ్లాలని మీ ఆశీర్వాదం పొందడానికి ఈరోజు మా పెద్దలు శాసనసభ్యులు ప్రకాష్ రెడ్డి గారు నిర్వహించిన ఈ కార్యక్రమాల్లో మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాం. చాలా విషయాలు కూడా తెలుసు. మొదటగా చాలా కష్టపడి ఈ సంఘానికి సంబంధించి, విప్ర బ్రాహ్మణ సంఘానికి సంబంధించిన పెద్దలందరూ కూడా కలుసుకొని ఒక మంచి భవన నిర్మాణ కార్యక్రమాలు చేపట్టారు.
దీంట్లో మంచి కార్యక్రమాలు చేయాలి, మరి అవసరమైన కార్యక్రమాలు చేయాలి. ఇంట్లో స్థలం లేక, లేకుంటే కమ్యూనిటీ హాల్ లేక ఇబ్బంది పడతా ఉన్న అనేక మంది బ్రాహ్మణులకు ఒక వీలు సంకల్పన కార్యక్రమం భాగంలో మహానగర పాలక సంస్థ వారు మరి ఒక ఫెసిలిటీని క్రియేట్ చేయడం అనేది చాలా శుభకరం. శాసనసభ్యులు ఎన్నిక కాగానే వెను వెంటనే దాన్ని ఖచ్చితంగా పూర్తి చేసుకొని అది సౌలభ్యం.